హలో అండి. చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే మనం ఈ టిప్స్ అయితే పాటించాలి. అదేంటో ఒకసారి చూడండి. భుజం దగ్గర కుట్టు పెట్టుకున్న తర్వాత సైడ్‌కి ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయో చెక్ చేసుకోవాలి. అదే విధంగా ఇక్కడ ఒక సైడ్ లోతు ఎక్కువ ఉంది, ఒక సైడ్ ఏమో తక్కువ కట్ చేసినాం, అవునా? సో ఇక్కడ ఎక్కువ కట్ చేసింది ఏంటి అంటే మనకి బ్లౌజ్ యొక్క డ్రెస్ యొక్క ఫ్రంట్ సైడ్‌కి రావాలి. అదేవిధంగా మనం హ్యాండ్స్ రెడీ చేసి పెట్టుకున్నాం చూడండి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి లైనింగ్ అనేది జాయింట్ చేసి పెట్టుకున్న తర్వాత మిడిల్లో ఒక ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ ఓపెన్ చేసి పెట్టి చూడండి. ఇక్కడ నేను ఎక్కడైనా లోతు అనేది తీసినా తీయలేదు. ఎందుకంటే నేను స్టిచ్ చేసేటప్పుడు కనుక ఒకవేళ రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నా, లేదంటే నేను కట్ చేసిన బ్లౌజ్ ఇంకోళ్ళు స్టిచ్ చేసినా కూడా ప్రాబ్లం అవుతుంది కదా, అందుకోసమే లోతు అనేది తీయలేదు. నేను లోతు అనేది ఇక్కడ స్టిచ్ చేసుకునేటప్పుడు తీస్తాను చూడండి. ఇక్కడ మిడిల్లో దగ్గర నుండి అక్కడ మీ ఓన్లీ ఆ ప్లేస్లో మాత్రమే మనము లోతు అనేది తీసుకున్నాం. సో ఈ లోతు అనేది తీసినాం కదా, ఈ లోతు అనేది తీసుకున్న ప్లేస్లో మనం ఇది వచ్చేసి మనకి స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్ స్టిచ్ చేయాలి. సో హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు నార్మల్గా మనం ఏ విధంగా పడితే అలా స్టిచ్ చేయొద్దు. ఇక్కడ ఖర్చు మార్క్ ఉంది చూడండి, అది మిడిల్ ఆఫ్ the shoulder పైన షోల్డర్ యొక్క కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర పెట్టేసుకోండి. ఆ కుట్టు దగ్గర పెట్టేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసుకుంటూ రండి. మిడిల్ దగ్గర నుండి స్టిచ్ వేయండి, నో ప్రాబ్లం. నేను ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మన హ్యాండ్ మూమెంట్ అనేవి చాలా ఇంపార్టెంట్. కుట్టిన తర్వాత ఇక్కడ చూడండి, నేను లెఫ్ట్ హ్యాండ్ పైన రైట్ హ్యాండ్ పైన క్లాత్ జస్ట్ నేను ఇట్లా జరుపుతున్నాను అంతే, కానీ నేను క్లాత్ అనేది ఎక్కడ కూడా లాగి పట్టి తీసుకోవట్లేదు. ఐదర్ హ్యాండ్స్ కానీ కిందున్న బ్లౌజ్ పీస్ కానీ ఏది కూడా నేను గుంజట్లేదు. కొందరు ఏం ఏం చేస్తారు, సరిపోవట్లేదు కదా, ఒకటి ఎక్కువ అవుతుంది ఒకటి తక్కువ అవుతుంది అనేది గుంజుతారు. సో ఆ గుంజడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క చంక భాగంలో చిన్న చిన్నగా సన్న సన్నంగా ముడతలు అయితే వస్తాయి. ఆ విధంగా ముడతలు రావద్దు అనుకుంటే మనం ఏంటి అంటే స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు హ్యాండ్ క్లాత్ కింద ఉంది, పైన బ్లౌ బాడీ క్లాత్ ఉంది. ఏ ఏది స్టిచ్ చేసినా కూడా మనం దేన్ని కూడా జస్ట్ హ్యాండ్స్ కూడా టైట్గా బట్టి గుంజొద్దు. హ్యాండ్ మూమెంట్ అనేవి ఫ్రీగా పెట్టేసుకొని మనం ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అర్థమవుతుంది కదా నేను చెప్పేది? ఒకవేళ మీరు ఈ విధంగా స్టిచ్ చేయలేదు, రెండు సరిపోవట్లేదు కదా, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అవుతుందని లాగి పట్టేసినాం అనుకోండి, అప్పుడు ఏంటి అంటే మనకి చంక భాగంలో సన్న సన్నంగా ముడతలు అయితే వస్తాయి. ఆ విధంగా ముడతలు రావద్దు అని అనుకుంటే ఇలా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి స్టిచ్ వేసుకున్న తర్వాత ఓపెన్ చేసి చూసుకోండి, ఎక్కడైనా ముడతలు ఏం లాగా ఏమన్నా వచ్చిందా, లేదంటే మనం ఒక దగ్గర క్లాత్ ఎక్కువ స్టిచ్ చేసి ఒక దగ్గర తక్కువ స్టిచ్ చేసినా కూడా మనకి తెలుస్తుంది. సో అలాంటప్పుడు ఏంటి అంటే మనం ఓపెన్ చేసేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ ఫస్ట్ నుండి, ఇప్పుడు మళ్ళీ మిడిల్ నుండి అవసరం లేదు, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ కనుక కరెక్ట్గా మీరు జాయిన్ చేస్తే మీకు చంక భాగంలో సన్న సన్నం వచ్చే ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఓకే, సో మీకు కనుక ఈ వీడియో నచ్చినా యూజ్ అయిందనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. ఓకే, thank you. చూడండి, ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూసుకోండి, మీకు షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, పైపింగ్ అనేది మనం ఇన్విజిబుల్ పైపింగ్ వేసినాం. ఏ విధంగా పైపింగ్ వేసుకోవాలి అనేది కూడా మన వీడియోలో నేను చూపించినాను, ఒకసారి చూడండి.